సత్య దెబ్బతో కళ్ళు తెరుచుకుని కన్నీళ్లు పెట్టుకున్న R G V. Hi friends, welcome to newbyte media. R G V అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అభిప్రాయం ఉంటుంది అని తెలిసిందేగా. కొంతమంది ఆయన పర్ఫెక్ట్ అంటే ఇంకొంతమంది ఇంటెలిజెంట్ అంటారు, మరికొంతమంది ఫిలాసఫర్ అంటారు. అలా ఎవరికి నచ్చినట్టుగా వారు rgv మీద ఒక రకమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. కానీ సినిమాల విషయానికి వచ్చేసరికి మాత్రం అందరికీ ఒకే అభిప్రాయం. అదే ఒకానొక సమయంలో rgv చేసినటువంటి సినిమాలు ఇప్పుడు ఆయన నుండి రావడం లేదు అని. అయితే ఆ విషయాన్ని స్వయంగా rgv గారే ఇటీవల తన cult classic movie re release అయిన సత్య సినిమా చూసిన తరువాత ఒప్పుకోవడం జరిగింది. అలా ఒప్పుకోవడమే కాదు, కన్నీళ్లు పెట్టుకుంటూ తన కళ్ళు తెరుచుకున్నాయి అని తెలియచేయడం జరిగింది. ఇంతకీ ఏం జరిగింది? ఇలాంటి మార్పు ఆర్జీవీలో ఒక్కసారిగా ఎందుకు వచ్చింది? అసలు rgv ఏం చేశాడు అనుకుంటున్నారా? మరి దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన సత్య సినిమా అప్పట్లో సెన్సేషన్ సృష్టించింది అని మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. మరలా ఇరవై ఏడేళ్ల తర్వాత ఈ సినిమా ఈ మధ్య కాలంలో మరోసారి థియేటర్లలో రీ రిలీజ్ ద్వారా విడుదలైంది. అలా రీ రిలీజ్ సందర్భంగా సత్య సినిమాను చూసినటువంటి rgv చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడంట. దాని కారణంగానే ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ పెట్టాడు. అదేమిటంటే, రెండు రోజుల క్రితం నేను సత్య సినిమా చూశాను. ఇరవై ఏడేళ్ల తర్వాత ఈ సినిమా చూస్తుంటే నా కన్నీళ్ళు ఆగలేవు. నా కన్నీళ్లు ఎవరైనా చూస్తారేమో అని కూడా పట్టించుకోకుండా అలాగే ఏడ్చేశాను. నేను సినిమా చూసి ఎమోషనల్ అవ్వలేదు. సత్య తర్వాత నా ప్రయాణాన్ని గుర్తు చేసుకొని భావోద్వేగానికి లోనయ్యాను. ఎందుకంటే ఒక సినిమా తీయడం అంటే బిడ్డకు జన్మనివ్వడం లాంటిది. సినిమాను ముక్కలు ముక్కలుగా చిత్రీకరిస్తూ ఉంటాం. ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది తెలియదు. షూటింగ్ అయ్యాక దాన్ని చూసిన వాళ్ళు అది హిట్ అవు ఫట్ అవు చెప్తారు. నేను మాత్రం నేను సృష్టించిన సినిమా అందాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. అలాంటి నేను ఎంతో మంది ఇన్స్పిరేషన్గా నిలిచిన ఈ సినిమాను లక్ష్యంగా లేని ప్రయాణంలో ఓ అడుగు మాత్రమే భావించాను. రెండు రోజుల క్రితం వరకు నేను కూడా అదే అభిప్రాయంలో ఉన్నాను. అపారమైన తెలివితేటలు ఉన్న నేను సత్య సినిమాను ఒక బెంచ్ మార్క్గా తీసుకొని భవిష్యత్తును ఎందుకు నిర్మించుకోలేదో అర్థం కావడం లేదు. నేను సినిమాలోని విషాదం చూసి చలించిపోలేదు. నన్ను నేను చూసుకొని ఏడ్చేశాను. సత్య సినిమాతో నన్ను నమ్మిన వారందరికీ చేసిన ద్రోహాన్ని తలుచుకొని అపరాధ భావనతో కుమిలిపోయాను. సక్సెస్ అహంకారం తలకెక్కించుకొని తాగుబోతునయ్యాను. రంగీలా సత్య సినిమా సక్సెస్ వల్ల నా కళ్ళు నెత్తికెక్కాయి. అప్పుడే నా విజన్ను కోల్పోయాను. తర్వాత నా సినిమాల్లో ఏవో జిమ్మిక్కులు, అసభ్యకరమైన ప్రదర్శనలు, ఇలా అర్థం పర్థం లేని ప్రయోగాలు ఎన్నో చేశాను. అయినప్పటికీ కొన్ని సినిమాలు సక్సెస్ అయ్యాయి. కానీ సత్య మూవీలో ఉన్నంత దమ్ము, నిజాయితీ వాటిలో లేవు.
చిత్ర పరిశ్రమలో కొత్త తరహా చిత్రాలు చేయాలన్న ఆలోచనతో నా కళ్ళకు నేనే గంతలు కట్టుకున్నాను. నా విలువ అర్థం చేసుకోలేక దేనికోసమో పరుగులు పెట్టాను. ఈ క్రమంలో నేను సృష్టించిన అందమైన గార్డెన్ను కాళ్ల కింద తొక్కి పెట్టాను. అప్పుడే నా పతనం మొదలైంది. నేను చేసిన తప్పులను ఎలాగో సరిదిద్దుకోలేను. కానీ ఇకపై దర్శకుడిగా నన్ను మొదటి స్థానంలో నిలబెట్టే సినిమాలే తీస్తాను. రెండు రోజుల క్రితం నా కన్నీళ్లు తుడుచుకుంటూ నాకు నేను ఇచ్చుకున్న మాట ఇది. ఇకపైన సత్య లాంటి సినిమాను నేను మళ్ళీ తీయలేకపోవచ్చు. కానీ అలాంటి సినిమాల్ని మీ ముందుకు తీసుకురావాలని ఆలోచించకపోవడం క్షమించరాని నేరమవుతుంది. దీనర్థం నేను సత్య లాంటి సినిమాలు మాత్రమే తీస్తానని కాదు. జోనర్ ఏదైనా సరే, తీసుకునే అంశం ఏదైనా సరే సత్యపై చూపించినంత నిజాయితీ ఇక మీదట ప్రతి సినిమాపై చూపిస్తాను అంటూ సత్య తర్వాత నేను చేయబోయే సినిమా ఎలా ఉంటుందని నన్నెవ్వరూ అడగలేదు. కానీ ఆ ప్రశ్న నాకు నేను వేసుకోకపోవడం దారుణం. అందుకే మళ్ళీ నేను వెనక్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఇకపై ఏ సినిమా తీయాలనుకున్నా ముందు సత్య మూవీ చూడాలనుకుంటున్నాను. ఇదేదో ముందు నుంచి పాటించుంటే చాలా వరకు నా సినిమాలు వచ్చేవే కాదు. ప్రతి దర్శకుడుకు ఇదొక మేల్కొలుపుగా చెబుతున్నాను. చివరిగా నా జీవితంలో మిగిలిన భాగం సత్య లాంటి విలువైన సినిమాలు తీయడానికి వెచ్చించాలని సత్య మూవీపై ఒట్టేసి చెప్తున్నాను అని ట్వీట్లో చెప్పుకొచ్చాడు. దానితో ఆ ట్వీట్ చూసిన అభిమానులు rgv కొత్త వర్షన్ కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్స్ చేస్తున్నారు. చూద్దాం మరి rgv నుండి మరి అలాంటి కంబ్యాక్ ఎప్పుడు వస్తుంది అనేది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.